హాయ్ అండి, 300 రోగాలను నయం చేసే మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి ఈ మునగాకులో. ఈ మునగాకుతో మనం మునగాకు తాలింపు ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మునగాకునంతా బాగా ఒలుచుకోవాలండి. ఆకును నీటిలో వేసుకొని 2 లేదా 3 సార్లు మునగాకు అంతా బాగా శుభ్రపరచుకోవాలి. ఆకైతే చాలా లేతగా ఉంది కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మునగాకు అంతా కుక్కర్లో వేసుకొని కొన్ని వాటర్ వేసి కుక్కర్ అయితే మూత పెట్టేసుకోవాలి. 4-5 విజిల్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూసామంటే ఆకంతా మెత్తగా కుక్ అయి ఉంటుంది. మేము తీసుకున్న ఆకు లేతగా ఉంది కాబట్టి 4 విజిలకే చాలా బాగా ఉడికింది. ఒకవేళ ఆకు కొంచెం ముదురుగా ఉంది అంటే 4 to 6 వరకు విజిల్స్ రాణించుకోండి. ఇప్పుడు ఒక గోళం పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరప వేసి కొద్దిగా fry అయిన తర్వాత ఒక ఎర్రగడ్డ ముక్కలు కొంచెం fry అయిన తర్వాత తెల్లవాయలు, కొంచెం కరివేపాకు వేసి అంతా బాగా fry చేసుకోవాలి. ఉడికించిన మునగాకును వడగట్టుకొని ఆకులో నీరు లేకుండా అంతా పిండుకోవాలి. నీరు పిండిన ఆకును వేసి లో ఫ్లేమ్లోనే fry చేసుకోవాలి. 5 మినిట్స్ ఆకును fry చేసుకున్న తర్వాత ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న కందిపప్పును వేసి 5 to 10 minutes వరకు అంతా fry చేసుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లోనే చేసుకున్నామంటే ఆకు బాగా fry అయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకొని అంతా బాగా fry చేసుకోవాలి. మా పిల్లలు కారం వేస్తే తినరు కాబట్టి వాళ్ళకు కొంచెం ఆకునైతే పక్కకు తీసి పెడుతున్నాను. పిల్లలకు కూడా ఆకులను తినడం అలవాటు చేయండి, ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఇందులో పప్పుల పొడి వేసుకోవాలి. ఈ పప్పుల పొడి ఎలా తయారు చేసుకోవాలంటే పప్పులు, కొబ్బరి, తెలవాయి, ఉప్పు, కారం పొడి వేసి మిక్సీకి వేసుకున్నామంటే తాలింపు పొడి రెడీ అవుతుంది. దానినైతే అందులో వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకున్నామంటే మునగాకు తాలింపు రెడీ. మునగాకు తాలింపును వారానికి ఒక్కసారన్నా తినండి, ఎందుకంటే షుగర్ ఉండే వాళ్ళకు చాలా మంచిది. ఒక్క షుగర్ ఉన్న వాళ్ళకే కాదండి, దీని వలన చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీని వలన ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకోవాలంటే పైన ఫుల్ వీడియో లింక్ ఇచ్చాను, చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.